అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm Chandrababu Naidu గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదల కంటే డబ్బుల విడుదలకు ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున cm Chandrababu Naidu గారు ఒక్కొక్క రైతుకు కూడా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా అనే పథకం ద్వారా 7,500 రూపాయలు వచ్చేవి. మరి ఆ 7,500 రూపాయలని కాస్త డబుల్ చేయడం జరిగింది cm Chandrababu Naidu గారు. ఇక రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను ఇచ్చేందుకు ఆయన సిద్ధం కావడం జరిగింది. ఈ 14,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు ఈ ఏదైతే మనకు తొలి విడత డబ్బుల విడుదలకు cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన చేశారు. ఇక మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ రైతులందరికీ కూడా ఇచ్చినటువంటి హామీలను మేము నిలబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమయ్యామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇవ్వబోతుంది, అలాగే మనకు ఇప్పటికే విడుదలైనటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత 2,000 రూపాయలు జమ కానటువంటి రైతులు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా ఆపకుండా. అలాగే వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం cm Chandrababu Naidu గారు అందిస్తున్నటువంటి మరింత సమాచారాన్ని, అంటే ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, మహిళలకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, అలాగే మనకు విద్యార్థులకు సంబంధించి కానీ, ఇలా అనేక రకాలుగా అందరికీ సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మరి ఎప్పటికప్పుడు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అందుతూ ఉంటుంది. ఇక నేరుగా మీరు ఇలా చేస్తే మీ ఫోన్లోనే ప్రతి వీడియోను కూడా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో కింద మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చి రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, ఇక రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం అనే ఉద్దేశంతో ఆయన యొక్క రైతు భరోసా స్థానంలో గతంలో ఇస్తున్నటువంటి 7,500 రూపాయల స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 14,000 రూపాయలను విడుదల చేసేందుకు ఆయన సిద్ధం కావడం జరిగింది. మరి rythu bharosa ద్వారా 7,500 రూపాయలు అందేవి. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ విషయాన్ని కాసేపు పక్కన పెట్టి పీఎం కిసాన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పటికే విడుదలైనటువంటి పీఎం కిసాన్ 19వ విడత నిధులు గత నెల 24 నుంచి, అంటే మా ఫిబ్రవరి 24వ తారీఖున మన ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,70,00,000 మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్ల రూపాయలనైతే ఆయన విడుదల చేయడం జరిగింది. దాదాపు 10 కోట్ల మంది రైతులు అన్నమాట దేశవ్యాప్తంగా. ఇక మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 54 లక్షల రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. మరి ఇంత డబ్బులు అనేది ఒక్క రోజులో మనకు జమ అవ్వాలంటే టైం పడుతుంది కాబట్టి రోజుకు కొంతమంది రైతులకు చొప్పున ఈ పీఎం కిసాన్ 19వ విడత నిధులు 19వ విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో డబ్బులు ఎవరికైతే జమ కాకుండా ఉంటుందో ఆ రైతులకు కొన్ని చిన్న చిన్న కారణాలు అయితే ఉన్నాయన్నమాట. అవి మీరు తెలుసుకోవాలి. అంటే ఏ కారణం చేత డబ్బులు పడదు అనేది చూస్తే ముఖ్యంగా మొదటి కారణం ఈకేవైసీ. అంటే ఈకేవైసీ అంటే మరి ఎక్కడ కూడా మేము ఈకేవైసీ చేసుకున్నామని చెప్తూ ఉంటారు చాలామంది. ఆ ఈకేవైసీ కాదు, మీరు పీఎం కిసాన్కు సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీ చేసుకోవాలి అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి మీ ఫోన్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఈ ఈకేవైసీని మీరు పూర్తి చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే వస్తాయి. ఇది మొదటి కారణం. అలాగే రెండో కారణం చూసుకుంటే చాలామంది రైతన్నలు ఏంటంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, మళ్ళీ కూడా ఆ బ్యాంక్ అకౌంట్ గురించి పట్టించుకుని ఉండరు, మినిమం బ్యాలెన్స్ ఉండదు, అంటే మనకు ఉండాల్సినటువంటి డబ్బులు అందులో ఉండవు. అలాగే ఆ బ్యాంక్ అకౌంట్ను వాడకుండా అలాగే వదిలివేస్తుంటారు. అలాంటి వారికి ఏంటంటే మనకి యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేటివి జమ కావు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అంతేకాకుండా కొంతమందికి బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా నమోదవడం, IFSC code అనేది తప్పుగా నమోదవడం కారణాల వల్ల కూడా డబ్బులు అయితే పడవు. అంతేకాకుండా మనకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది. ఈ పేరు ఏదైతే ఉందో దాన్ని సరిపోలేకపోవడం వల్ల, అంటే ఆధార్లో ఉన్నటువంటి పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు సరిపోకపోవడం వల్ల డబ్బులు అనేది జమ కాదు. ఇది కూడా ఒక కారణంగా చెప్తుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసుకోండి. ఎందుకు పడలేదో తెలుసుకుని మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగి మీరు ఈ విషయాలను తెలుసుకుని ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులైతే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ విధంగా చేసుకోండి. ఇక పీఎం కిసాన్ పక్కన పెట్టి అన్నదాత సుఖీభవాలోకి మనం వచ్చినట్లయితే మరి ఇప్పుడు ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మన నారా లోకేష్ గారు అలాగే మన cm Chandrababu Naidu గారు ఇద్దరు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. రైతులందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి 14,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు యొక్క డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. మరి మార్చి 3వ తారీఖున మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెడుతూ ఉన్నారు. మరి మార్చి 3వ తారీఖున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలను 3 విడతల్లో అందిస్తామని ఈ సందర్భంగా అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. మరి ఈ 3 విడతల్లో ఏదైతే పీఎం కిసాన్ 3 విడతల్లో 6,000 వస్తుందో అదేవిధంగా అన్నదాత సుఖీభవ 3 విడతల్లో 14,000 రూపాయలనైతే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అంటే పీఎం కిసాన్ 20వ విడత నుంచి డబ్బులు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతన్న కూడా. పీఎం కిసాన్ 19వ విడత అయిపోయింది. మరి మార్చి 31తో ఈ ఆర్థిక సంవత్సరం అయిపోతుంది. ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రభుత్వం లెక్క ప్రకారం కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఇక ఏప్రిల్లో మనకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని ఇప్పటికే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ఏప్రిల్ నెలలో అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది కనుక చూస్తే మీరు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. మరి మార్చి 19 లేదా 20 తారీఖులతో ఏపీ అసెంబ్లీ సమావేశాలు పూర్తవుతాయి. మరి ఇక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మార్చి నెలలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తరపున సంవత్సరానికి 14,000 రూపాయలు అయితే వస్తాయి. మరి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, అలాగే దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే ఇప్పటికే సిసిఆర్సి కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఎవరైతే తీసుకున్నారో వారికి కూడా సంవత్సరానికి అందరి రైతులకు వచ్చినట్లు, అంటే భూములు ఉన్నటువంటి రైతులకు వచ్చినట్లే మీకు కూడా కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలనైతే అందిస్తుంది ఏపీ ప్రభుత్వం. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలుపుకొని 20,000 రూపాయలను మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ కౌలు రైతులకు కూడా వస్తుందన్నమాట. ఇంకా ఎవరైనా సరే ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోకుండా ఉంటే మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోవచ్చు. తీసుకుని మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఏప్రిల్ నెలలో అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం కానీ, అలాగే ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.